శీతాకాలం ప్రేమకు ఎండాకాలం, ఎండాకాలం ముద్దులు పండే కాలం, సందిట్లో విందే సాయంకాలం, కౌగిట్లో రద్దే ప్రాతకాలం, వలపమ్మ జల్లే వానాకాలం, సిగ్గమ్మ కొచ్చే పోయే కాలం. శీతాకాలం ప్రేమకు ఎండాకాలం, ఎండాకాలం ముద్దులు పండే కాలం. చేగాలికే చెదిరే నడుమే, పూగాలికే పొదలావనికే, ఊరింపుతో ఉడికే పెదవే, లాలింపుగా పెదవే కలిపే, సన్నగిల్లే చెలివెన్నుగిల్లే, ఆకలింతే తొలి కౌగిలింతే, చెలి అందాలన్నీ చందాలిస్తావో. శీతాకాలం ప్రేమకు ఎండాకాలం, ఎండాకాలం ముద్దులు పండే కాలం, సందిట్లో విందే సాయంకాలం, కౌగిట్లో రద్దే ప్రాతకాలం, వలపమ్మ జల్లే వానకాలం, సిగ్గమ్మ కొచ్చే పోయే కాలం. నూనూగుగా తగిలే తనువే, నాజూకుగా తపనై రగిలే, నీ వంపులో ఒదిగే తళుకే, కవ్వింపులే కసిగాలికే, జివ్వుమంటే ఎదకెవ్వుమంటే, జవ్వనాలే తొలి పువ్వు పూసే, పొద పేరంటాలే ఆడించేస్తావో. శీతాకాలం ప్రేమకు ఎండాకాలం, ఎండాకాలం ముద్దులు పండే కాలం, సందిట్లో విందే సాయంకాలం, కౌగిట్లో రద్దే ప్రాతకాలం, వలపమ్మ జల్లే వానాకాలం, సిగ్గమ్మ కొచ్చే పోయే కాలం. ఇది శీతాకాలం ప్రేమకు ఎండాకాలం, అరే ఎండాకాలం ముద్దులు పండే కాలం.